నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము. తండ్రి ఏం చేయాలట? ఉపదేశం. తర్వాత మాట, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అంటే మొత్తం మీద ఇద్దరికి డ్యూటీ ఏం వేశాడు దేవుడు? ఉపదేశించాలి. తండ్రి ఉపదేశించాలి, తల్లి బోధ చెయ్యాలి. అంటే ఇద్దరు కూడా పిల్లలకి బోధ బోధ. కానీ చాలా దురదృష్టకరం ఏంటంటేనండి, ఏ తల్లి ఏ తండ్రి ఇంట్లో కూర్చోబెట్టి పిల్లలకి దేవుడి మాటలు చెప్పరండి. దేవుడి మాటలు చెప్పమని ఎవరికి చెప్తారో తెలుసా? పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు ఈ మధ్యకాలంలో మా వాడు పాడైపోతున్నాడండి, సిగరెట్లు తాగేస్తున్నాడండి, మందు తాగేస్తున్నాడండి, గుట్కాలు తినేస్తున్నాడండి, అసలు మాట వినటం లేదండి, ఎక్కువ మాట్లాడితే నా చెంప చెల్లు అనిపిస్తున్నాడండి. కనుక మీరు దేవుడి గురించి చెప్పండి. ఎవరు చెప్పాలట? పాస్టర్ గారు. అసలు నీ కొడుకు నీ దగ్గర ఎక్కువసేపు ఉంటాడా, పాస్టర్ గారి దగ్గర ఎక్కువసేపు ఉంటాడా? పాస్టర్ గారి దగ్గర ఆదివారం రోజు గంట సేపు కదండి ఉండేది, ఎక్కువసేపు ఎవరి దగ్గర ఉంటాడు చెప్పండి? నీ ఇంట్లో ఉంటాడు. జరుగుతున్న ప్రతి పరిస్థితిలో నుంచి దేవుడిని చూపించవచ్చు, తింటున్న ప్రతి తిండిలో నుంచి దేవుడిని చూపించవచ్చు, నీ జీవితంలో జరుగుతున్న ప్రతి మేలులో నుంచి దేవుడిని చూపించవచ్చు. దేవుడిని బాగా చూపించడానికి తల్లికి తండ్రికి అవకాశాలు ఎక్కువ. మళ్ళీ చెప్తున్నాను, ఇది బాగా నోట్ చేసుకోండి, ఆలోచించండి. మీ ఇంట్లో ఉన్న మీ పిల్లలకి దేవుడి గురించి నేర్పించడం మీకు చాలా ఈజీ. ఎలాగంటే మీ కుటుంబంలో మీకు జరుగుతున్న మేలులా, మీ కుటుంబంలో మీకు వచ్చిన కష్టాల నుంచి మీరు బయటకు వచ్చిన విధానమా, వీటన్నిటిలోనూ మనకు దేవుడు తోడుగా ఉన్నాడు రా, దేవుడు తోడుగా ఉన్నాడు రా, ప్రతి విషయంలో దేవుడు రా అని తల్లి తండ్రి అనగలిగితే తల్లిదండ్రుల దగ్గరే విశ్వాసులైపోతారు పిల్లలు. ఎక్స్ట్రాగా గుడికొచ్చి నేర్చుకునేది ఎక్కువ వాక్యాలు మరింత బలపడడానికి మొదట బీజాలు వేయవలసింది మాత్రం ఎవరట? తల్లి తండ్రి.